ఆరు నెలలు నిండిన తర్వాత నుంచి కూడా మనలాంటి మామ్స్ అందరూ మన పిల్లలకి హెల్తీగా పెట్టాలి, వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ని మనం ఇంట్రడ్యూస్ చేయాలి, వాటిని అలవాటుగా పెడుతూ ఉండాలి, మంచిగా తినాలి అని కోరుకుంటూ ఉంటాం కదా. సో వాళ్ళు ఇష్టంగా తినే వరకు కూడా మనమే ఓపికగా తినిపించుకుంటూ ఉండాలి కదండి. అలా డైలీ తినిపించే ఫ్రూట్స్లో సపోటా the best fruit అని చెప్పొచ్చు. సపోటా పండుని సిక్స్ మంత్స్ నుంచి కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ బేబీకి సపోటా పడలేదు అనుకుంటే కనుక ఒక టూ మంత్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ నైన్త్ మంత్ నుంచి మనం స్టార్ట్ చేయవచ్చు. పడకపోవటం అంటే నార్మల్గా డైజెషన్ ప్రాబ్లం రావచ్చు, లేకపోతే ఎక్కువగా మోషన్కి వెళ్ళిపోతూ ఉండొచ్చు. ఇక ఈ టూ రీజన్స్. ఈ సపోటా వల్ల ఇంకా వేరే ఏ ప్రాబ్లం కూడా రాదు. చాలా మంచి ఫ్రూట్ అండి. హ్యాపీగా పిల్లలకి మనం ఇంట్రడ్యూస్ చేసుకోవచ్చు. వాళ్ళు కూడా స్వీట్గా ఉంటుంది కాబట్టి చక్కగా తినేస్తూ ఉంటారు. అయితే ఈ ఫ్రూట్ని ఎలా ఇవ్వాలి పిల్లలకి అంటే, ఫస్ట్ అయితే మనం హ్యాండ్స్ నీట్గా శుభ్రం చేసుకొని వచ్చేసి ఈ ఫ్రూట్స్కి పైన ఉండే తొక్కంతా కూడా తీసేసుకోవాలి నీట్గా. తర్వాత అందులో ఉన్న సీడ్స్, విత్తనాలు కూడా తీసేసుకోవాలి. అన్నప్రాసన అయిన తర్వాత నుంచి ఇచ్చుకోవాలి అనుకుంటే మనం ఈ సపోటాని మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. చేత్తో ఇలా మెదిపేసుకుంటే మెత్తగా అయిపోతాయి. అందులో మనము బ్రెస్ట్ మిల్క్ కానీ లేకపోతే ఫార్ములా మిల్క్ కానీ కొంచెం యాడ్ చేసి పిల్లలకి స్టార్ట్ చేయాలి ఇవ్వడము. వాళ్ళకి ఆ టేస్ట్ నచ్చితే కనుక అలా కంటిన్యూ చేసుకుంటూ నైన్త్ మంత్లో ఇక మిల్క్ ఏమీ లేకుండా నార్మల్గా గుజ్జుని చేత్తో ఇలా మెదుపుకుంటూ పెట్టేసుకోవచ్చు. వీడియోలో చూస్తున్నారు కదా. ఇప్పుడు మా పాపకైతే ట్వెల్త్ మంత్ రన్నింగ్, ఇంకొక టెన్ ఫిఫ్టీన్ డేస్ అయితే కనుక మా అమ్మాయి బర్త్డే కూడా వచ్చేస్తుంది. సో సపోటా తినేటప్పుడు మా అమ్మాయి చాలా ఎంజాయ్ చేస్తుంది. దాని టేస్ట్ అయితే చాలా ఇష్టము మా పాపకి. మీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సపోటా ఫ్రూట్ని కంపల్సరీగా మీ పిల్లల డైట్లో చేర్చండి. హ్యాపీగా వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువగా వస్తుంది ఈ ఫ్రూట్ నుంచి. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.